Chanakyaniti చెప్పే ముందు ఇవాళ ఎక్సర్సైజ్ ప్రాణాయామాలు చేసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది, మీతో పంచుకోవాలని. న్యాచురల్గా తిందాం, న్యాచురల్గా ఉందాం. న్యాచురల్గా తిన్నప్పుడు ఏమైనా బలం, ఎంత కష్టపడినా అలసిపోను, ఎంత ప్రయాణం చేసినా అలసిపోను. మీరందరూ అలాగే మారాలి. నిత్యం ప్రాణాయామం, ఎక్సర్సైజ్. చాలామంది జిమ్కి వెళ్తున్నారు, బట్ వాళ్ళకు న్యాచురల్ అందట్లేదు, న్యాచురల్ పోషణ. రైతన్నలు కూడా పాడి పంటలు, ఈ చిరుధాన్యాలు పండించడమే వదిలేశారు. కేవలం మిర్చి, పత్తి. ఈ సంవత్సరం పత్తి చూస్తే చాలా దీనమైన పరిస్థితి, పత్తి పరిస్థితి. మిర్చి కూడా పత్తి కంటే ఎక్కువ పైసలు వస్తున్నాయని మిర్చి వేసిండ్రు మన రైతన్నలు. అవి కూడా పాపం ఎటువంటి అవుట్‌పుట్ లేదు. ఈ సంవత్సరం అయితే అందరు అంటున్నారు ఖర్చులే వెళ్ళవని రైతన్నలు. దయచేసి మళ్ళీ రాగులు, పెసర్లు, కందులు, శనగలు ఇవన్నీ మళ్ళీ రావాలి, చిరుధాన్యాలు. భయంగా ఉంది భవిష్యత్తులో పుస్తకాల్లో అప్పుడట డైనోసార్స్, రాక్షస బలులు ఉండేవట అన్న పరిస్థితి ఇప్పుడు, అరే అప్పుడట ఈ పంటలు పండేవట, అప్పుడైతే ఉండేవట ఈ పుస్తకాల్లో, ఇగో జొన్నలు అంటే ఇట్లా ఉండేవట, రాగులు, సజ్జలు, మళ్ళా లంకపప్పు లేదు. మేము మాత్రము తినే మందం పండించుకుంటున్నాం. బొబ్బర్లు, శనగలు లేనే లేవు. ఎప్పటికీ ఒక వరి తెలుసు, ఒక పత్తి తెలుసు, ఈ మధ్య ఒక మిర్చి, పైసలు ఎక్కువ వస్తాయని. దయచేసి ఆలోచించండి. మీరు ఎంతైతే ఇప్పుడు ఎక్కువ చూస్తున్న భూమిని మొత్తం విషకరం చేస్తున్నాం. ఎక్కువ పంట, నా మిర్చి ఎక్కువ పంట పండాలంటే నేను ఎక్కువ యూరియా, DAP వెయ్యాలి, ఎక్కువ ఫాస్ఫరస్, మన ఎక్కువ ఇవన్నీ ఏవే పొటాషియం, మళ్ళా అమ్మోనియా, ఫాస్ఫేట్ ఇవన్నీ వేయాలి, ఎక్కువ పంట పండాలి, ఇంకా ఎక్కువ స్ప్రే కొట్టాలి అని భూమిని విషకరం చేస్తున్నారు, వాయువుని విషకరం చేస్తున్నారు. సరే స్ప్రే కొడుతున్నారు, మరి జాగ్రత్తలు ఉన్నాయా? ఆ గ్లౌజు తొడుక్కుంటున్నారా చేతులకు? మళ్ళీ అది ఆయిల్ రాసుకుంటున్నారా? అది అంటకుండా అంటే ఆ జాగ్రత్తలు కూడా లేవు. అదంతా అజాగ్రత్తలతోటి మళ్ళీ హాస్పిటల్ పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు తిరిగే గాలి, పీల్చే గాలి విషకరం అవుతుంది, తిరిగే నీళ్ళల్లో విషం అవుతుంది. మొత్తం శ్వేతరంధ్రాల ద్వారా బాడీకి ఎక్కి మొత్తం ఇమ్యూనిటీ తగ్గిపోయి రోగాలు వస్తున్నాయి. ఇంకా దాంతోటి వాళ్ళు సంపాదించిన ఎక్కువ డబ్బు వచ్చింది ఏదైతే ఉందో మిర్చి ద్వారా, ఇంకా ఏదేదో పంటలు పండి వచ్చిందంతా పాపం హాస్పిటల్ దారబోస్తుండ్రు. వద్దు, మెల్లమెల్లగా తగ్గిద్దాం. ఆ భగవంతుడే తగ్గించేస్తున్నాడు. ఆయన కూడా ఇష్టం లేదు మనం చేసే కార్యకలాపాలు.
ఎందుకు ఇప్పుడు పత్తి మస్తు, పత్తి ఈ సంవత్సరం ఏం లేదు, మిర్చి ఈ సంవత్సరం ఏం లేదు. ఎందుకు మనకు సంకేతం ఇస్తున్నారు, మళ్ళీ మీరు చిరుధాన్యాల్లోకి రండి, న్యాచురల్ పదార్థాలకు రండి అని. దయచేసి ఆలోచించండి. మంచి పాడి పంటలు, చిరుధాన్యాలు పండించి రకరకాల పోషక తత్వాలను పొందుదాం. కేవలం వరిలో కేవలం కార్బోహైడ్రేట్స్, బియ్యంలో, కానీ మనకు ప్రోటీన్స్, కాల్షియం, ఐరన్, ఇవన్నీ, పొటాషియం, ఇవన్నీ కావాలి అంటే తప్పకుండా మనము రాగులు, సజ్జలు, పెసాలు, మినుములు, లంక, మైసూర్ పప్పు, ఇలా మళ్ళీ ఉలువలు. మేమైతే అప్పుడు ఎకరాలు ఎకరాలు ఏమో పండించేవాళ్ళం. ఇప్పుడు తినే మందం అయితే పండిస్తున్నాం. తప్పకుండా నా లక్ష్యం, నేను ఎప్పుడైతే వ్యవసాయంలో దిగుతామో, ఇప్పుడు నేను కొంచెం కొంచెం వస్తున్నా, పూర్తిగా నేను తప్పకుండా గో ఆధారిత వ్యవసాయం చేసే సంకల్పం పట్టుకున్నాను. గో ఆధారిత వ్యవసాయం చేస్తాను, అన్ని రకాల చిరుధాన్యాలు వేస్తాను. ఇప్పుడే తినే మందం ఉన్నాయి, మీ అందరికీ తినే మందము మెల్లమెల్లగా రైతన్నలు రావాలి, అందరూ మళ్ళీ అవి పండించాలి. దయచేసి ఆలోచించండి అందరూ. మన రోగముక్తులుగా ఉండాలి అంటే తప్పకుండా యోగయుక్తులు అవ్వాలి, యోగయుక్తులు అవ్వాలి. అదేవిధంగా న్యాచురల్ పదార్థాలు తినాలి. సరే, ఇవాళ మనకు ఆచార్య చాణక్యులు ఏం చెప్తున్నారు, కౌటిల్యుడు విష్ణుగుప్త ఆచార్యజీ ఏం చెప్తున్నారు చాణక్యజీ చూద్దాం. ఏమంటున్నారు? ధర్మ ఔర్ కర్మ కే తత్వ, ధర్మ కర్మ ఇవే మనిషికి రెండు. కేవలం కర్మ ఉన్నా ధర్మ లేకపోతే కర్మ వేస్ట్. కేవలం ధర్మ వితౌట్ కర్మ how can possible? రెండు ముఖ్యం అంటున్నారు ఆచార్య చాణక్య, ధర్మ ఔర్ కర్మ. శ్రుత్వా ధర్మం విజానాతి, శ్రుత్వా త్యజంతి దుర్మతిం, శ్రుత్వా జ్ఞానమాప్నోతి, శ్రుత్వా మోక్షమవాప్నుయాత్. मनुष्य वेद आदि शास्त्रों को सुनकर धर्म के तत्व और रहस्यों को जानता है। शास्त्र और विद्वानों के प्रवचन सुनकर कुंठित बुद्धि को त्याग देता है। शास्त्र सुनकर ज्ञान विज्ञान को प्राप्त करता है और सुनकर ही मोक्ष को प्राप्त करता है। मनुष्य वेदादि शास्त्रों को सुनकर धर्म के तत्वों को, रहस्यों को जानता है। ధర్మ ఔర్ కర్మ, ధర్మ చెప్తుంది. ఏమంటున్నారు? కర్మంలో తేవాలి. ధర్మం ఎందుకు అంటే ధర్మ విషయాలు కర్మంలో ఆచరించడానికి. కృష్ణుడు భగవద్గీతలో అన్నారు, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు.
ఇది యుక్తాహార విహారస్య. ఏమంటున్నాడు కృష్ణుడు? యుక్త ఆహారం, నువ్వు భోజనంలో కంట్రోల్లో ఉండు. యుక్త చేష్ట, నీ చేసే చేష్టల్లో కంట్రోల్లో ఉండు, లేకపోతే ఇబ్బందులు పడతావు. యోగో భవతి దుఃఖ. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ సిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః అన్నారు. తప్పకుండా మనం అందరం ఏదైతే శ్లోకాలు ఉచ్చరిస్తున్నాం, భగవద్గీత 20 సార్లు పారాయణం చేసి ఏం లాభం? దాన్ని మనం కర్మలో తీసుకురావాలి. ధర్మ ఔర్ కర్మ. శ్రుత్వా ధర్మ విజానాతి, శ్రుత్వా ధర్మం విజానాతి, శ్రుత్వా త్యజంతి దుర్మతిం, శ్రుత్వా జ్ఞానమవాప్నోతి, శ్రుత్వా మోక్షమవాప్నుయాత్. శ్రుత్వా, శృతి, విన్నది. ఎవరైనా మహాపురుషులు చెప్పింది వింటేనే దాన్ని ఆచరించగలరు. విన్నదాన్ని ఆచరించాలి అంటున్నారు. సున్కరి ధర్మకో రహస్యంకో. ఎవరైతే మహాపురుషులు ఎవరైతే ఏదైతే చెప్తున్నారో అది విని మన ఏదైతే కుంఠిత బుద్ధి, మన ఏదైతే వికారాలు ఉన్నాయో అవి ముక్తులు అవుతాం. ఆ వికారాల నుండి, దుర్మతి నుండి దూరం అవుతాం విని. శ్రుత్వా జ్ఞానం వాప్నోతి, ఏదైనా మంచి విషయాలు, శృతి అంటే వేదాలు, వేద మంత్రాలు, గాయత్రి మంత్రం, ఇవి వీటి అర్థాలు ఉచ్చరించినప్పుడే, వాటి అర్థాలు తెలుసుకున్నప్పుడే మనం ముక్తులవుతాం ఇబ్బందుల నుండి, దుర్మతి నుండి. తర్వాత జ్ఞానవంతులవుతాం. ఎందుకు ఏదైనా మనం వినడానికి, ఎందుకు వింటాం ఏదైనా విషయం? జ్ఞానవంతులు కావడానికి. మొన్న సత్సంగ్ అక్కడ నేను భాగ్యనగర్ వెళ్ళినప్పుడు అక్కడ సత్సంగ్ విన్నాం. మేము కూడా కొన్ని విషయాలు చెప్తూ ఉంటాం, కొన్ని రకాలు. అవి దేనికోసం? అవి వినడం వల్ల మనలో జ్ఞాన జాగృతం అవుతుంది. What to do, what not to do అనేది తెలుస్తుంది. శ్రుత్వా మోక్షమవాప్నోతి, మనము వినడం ద్వారానే మనము మోక్షాన్ని ప్రాప్తిస్తాం. మోక్షం అంటే ముక్తులు అవ్వడం. మోక్షం అంటే ముక్తులు అవ్వడం. ఒకటి బంధాల నుండి ముక్తులు అవ్వడం, ఇబ్బందుల నుండి. ఇంకొకటి మోక్షము అంటే జనన మరణాల నుండి ముక్తులు అవ్వడం. मनुष्य वेद आदि शास्त्रों के श्रवण से धर्म के मर्म को जानता है, सुनकर कुंठित बुद्धि को छोड़ देता है, सुनकर ज्ञान प्राप्त करता है और शास्त्र तथा गुरु वाक्यों को सुनकर संसार के बंधनों से छूटकर मोक्ष को प्राप्त करता है। ఇది సత్యం. అనేక వికారాల నుండి మనం ముక్తులవుతాం వేద శాస్త్రాలు వినడం వల్ల, ప్రవచనాలు వినడం వల్ల. అందుకే మనమంతా దుఃఖముక్తులు కావాలి అంటే తప్పకుండా మన గురువులను వినాలి.
ప్రవచనాలు వినాలి, వేదశాస్త్రాల అధ్యయనం చేయాలి. లేకపోతే పెళ్లి కాకముందే విడాకులు అవుతాయి. పెళ్లి కాకముందే విడాకులు, తర్వాత పిల్లలు పుట్టరు. ఇవన్నీ ఎందుకు? ఈ దుఃఖాల కారణం శాస్త్ర జ్ఞానం లేకపోవడం, మహాపురుషులది వినకపోవడం, ఋషుల మునులను ఆచరించకపోవడం. Rishi means he research on our life. మన జీవితంని రీసెర్చ్ చేసిన, మానవ జీవితాన్ని రీసెర్చ్ చేసిన ఋషులు మునులు, అందుకే రిషి అంటారు. సో వాళ్ళు చెప్పింది మనం వినకపోతే దుఃఖాల్లో ఉంటాం. దుఃఖముక్తులు కావాలంటే शास्त्रों को पढ़कर मनुष्य विद्वान बनना चाहिए और सुन सुनाकर बहुश्रुत बन जाता है। విన్నది వింటూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ వింటూ ఉండడం వల్ల అది మన జీవితంలో వచ్చేస్తుంది. నేను నిన్న గాయత్రి మంత్రం 13 సార్లు ఉచ్చరించిన చాలు, కుదరదు. రోజు రోజు అనగ ననగ రాగ మతిసులు నుండు తినగ తినగ వేము తీయ నుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అదేవిధంగా పతంజలి మహర్షి అంటున్నారు, స తు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. ఏదైనా నువ్వు కార్యాన్ని నిరంతరం చేస్తుంటే దృఢంగా అవుతావు. తప్పకుండా నేను ఇంకా దృఢంగా అవుతాను. త్వరలోనే సన్యాసం తీసుకోబోతున్నాను మీ క్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం, నా భారతదేశం కోసం, నా మాతృభూమి కోసం. నేను ధన్యుణ్ణి. నా తల్లిదండ్రులు దీనికి సహకరించారు, నా గురువులు నన్ను ప్రేరేపించారు, మీ అందరి నాకు తోడుంది. ధన్యవాదాలు. అందుకే మనం అందరం నిరంతరం వింటూ ఉండాలి, మంచి విషయాలు నిరంతరం వింటూ ఉండాలి. చెడు నిరంతరం వింటూ ఉంటే చెడులో మునిగిపోతాం, మంచి నిరంతరం వింటూ ఉంటే మంచిలో మునిగిపోతాం. ఇక మంచిలో మునిగితే మంచిదా, చెడులో మునిగితే మంచిదా మీకు తెలుసు. చెడులో మునిగితే దుఃఖాలకు పాలవుతాం, రోగాలకు లోనవుతాం, ఇవన్నీ ఎన్నో కటకటాలు. అందుకే మంచిలో మునిగి ముక్తులవుదాం, ఆరోగ్యవంతులవుదాం, దృఢవంతులవుదాం. इसलिए ईश्वर ने दो कर्ण दिए हैं, दो कर्ण और मुख। अतः मनुष्य को चाहिए कि वह अधिक सुने, कम बोले। రెండు చెవులు ఎందుకు ఇచ్చారంట, నోరు ఒకటే ఎందుకు ఇచ్చారంట అంటున్నారు చాణక్యులు. చాలా బాగా చెప్తారు. చెవులు రెండు రెండు ఇచ్చారు, నోరు ఒకటే ఇచ్చారు. వై? ఎక్కువ విను, ఎక్కువ విను, కొంచెం మాట్లాడు. అదేవిధంగా వినాయకుడు కూడా మనకు ఆకృతి ద్వారా సంకేతం ఇస్తున్నాడు. చెవులు పెద్దగా ఉన్నాయి వినాయకుని, ఎక్కువ విను. నోరు చిన్నగా ఉంది, కొంచెం మాట్లాడు. కళ్ళు చిన్నగా, సూక్ష్మ దృష్టి. సో ఓకేనా? జై శ్రీరామ్. మీ బంధుమిత్రులకు అందరికీ పంచండి.
నేను messenger of God, messenger of God, messenger of our forefathers, ఋషి. హర హర మహాదేవ్, జై శ్రీరామ్. అందరికి షేర్ చేయండి. ఇవి సపోటాలు, జామ పండ్లు న్యాచురల్గా తిందాం, న్యాచురల్గా ఉందాం. <laughs>